అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ నా యూట్యూబ్లో అయితే ఫస్ట్ వీడియో వ్లాగ్ అండి. ఫస్ట్ టైం వీడియో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి టెంపుల్ అయితే బాగుంటుందని చెప్పేసి ఇలా టెంపుల్లో షూట్ చేశాను. అలానే యూట్యూబ్ కోసమే ఈ టెంపుల్ వీడియో అనేసి అనుకోకండి. ప్రతి సాటర్డే నాకు టెంపుల్కి వెళ్ళడం అలవాటు కాబట్టి అలా ఎటు వెళ్ళాను కదా అని వీడియో అయితే షూట్ చేసుకున్నాను. ఈ గుడి చూసినట్టయితే కొంచెం చాలామంది గుర్తుపట్టచ్చు. చాలా ఫేమస్ అయిన గుడి అండి ఇదైతే. కడపలోని దేవుని కడప నాకు ఎంతో ఇష్టమైన గుడి. ప్రతి శనివారం అయితే నేను ఖచ్చితంగా వెళ్తాను నాకు వీలైనప్పుడల్లా. ఇప్పుడు చూస్తున్నారు కదా, మొదటైతే విఘ్నేశ్వరుని, ఇప్పుడైతే మా ఆండాల్ మాత. లోపల గుళ్ళో దేవుణ్ణి అయితే చూపించలేను కానీ గుడి చుట్టుపక్కల అయితే మాత్రం చూపించగలను, ఎందుకంటే లోపల సెల్ ఫోన్లు తీయనీరు కాబట్టి. ఈ దేవుని కడపని ముందైతే దేవుని గడప అనేవాళ్ళండి. అంటే తొలి గడప అని అర్థము. అంటే తిరుమల శ్రీవారు మొదటగా అడుగు వేసింది ఈ దేవుని కడపలోనే. నెమ్మది నెమ్మదిగా అది దేవుని కడపగా మారింది. తిరుమలకు వెళ్ళే భక్తులు సాధారణంగా మొదటైతే ఇక్కడే వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఆ తర్వాత తిరుమలకి వెళ్తారు. మేము కూడా చాలాసార్లు ఫస్ట్ తిరుమలకు వెళ్ళాలంటే ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చి నమస్కరించుకొని తర్వాత తిరుమల వెళ్ళే వాళ్ళము. అందుకే ఈ దేవుని కడపను తిరుమల ద్వారపాలక నగరంగా పిలుస్తారండి. అలాగే ఇక్కడ దేవుని కడపను శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిగా పిలుస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇవైతే వెంకటేశ్వర స్వామి పాదాలండి. అలాగే ఇక్కడ ద్వారపాలకుడిగా హనుమంతుడైతే ఉంటాడు. మనకు తిరుమలలో అయితే వరాహస్వామి ద్వారపాలకుడిగా ఉంటాడు కదా, ఇక్కడ మనకి వెంకటేశ్వర స్వామి వెనుక వైపుగా హనుమంతుడైతే కనిపిస్తాడండి. అలాగే ఇక్కడ అలివేలు మంగమ్మ, ఇంకా వినాయకుడు, ఈ ఆండాల్ మాత వీళ్ళందరినీ అయితే మనం దర్శించుకోవచ్చు. అలాగే ఈ దేవుని కడప 14వ శతాబ్దం నుంచి ఉన్నట్టు అయితే శాసనాలు చెప్తున్నాయండి. అలాగే ఇక్కడ శ్రావణ మాసం, వైకుంఠ ఏకాదశి, ముక్కోటి, మిగతా రథోత్సవాలు, తిరునాళ్ళలు కూడా చాలా బాగా జరుగుతాయి. కడపలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా దేవుని కడపను చూసి అయితే ఎవ్వరూ ఉండరు, ఖచ్చితంగా చూసి ఉంటారు. అంత పవిత్రమైనది దేవుని కడప. మీలో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా దేవుని కడప చూసినట్టయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఒకవేళ కడపకు వస్తే ఖచ్చితంగా దేవుని కడప అయితే సందర్శించండి. ఇప్పుడైతే మేము ఈ కోనేరు ఉంది, ఎప్పుడూ అయితే కానీ ఇది ఓపెన్ చేయరు, అందుకని కోనేరు ఓపెన్ చేశారని వచ్చి అయితే చూస్తున్నాము. అలాగే ఈ కోనేరు పక్కనే ఒక మంచి శివాలయం కూడా ఉందండి, అక్కడ కూడా చాలా బాగుంటుంది. అదైతే నేను క్లోజ్ చేసేసారు కాబట్టి నేను వీడియో తీయలేకపోయాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. రేపు తొలి ఏకాదశి సందర్భంగా ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అందరికీ అయితే తొలి ఏకాదశి శుభాకాంక్షలు.